రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు నా యొక్క నమస్కారం. Welcome to my YouTube channel అండి, సిబిఎల్ ఒంగోలు బుల్స్. ప్రతి సోమవారం ఆనవాయితీ జరిగే మన పత్తికొండ సంతలో అయితే ఉన్నాం. మంచి సైజు గల ఎద్దులు అయితే వచ్చాయి. ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటాం. ఎందుకు చెప్పినారన్నా? ఎందుకు చెప్పినారు?
రెండు ముప్పై.
రెండు ముప్పై చెప్పినారు. ఏ ఊరు?
వెలంకూరు వెలంకూరు వెలంకూరు.
వెలమకూరు. రెండు
ముప్పై.
రెండు టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్ అయితే చెప్పారండి. రెండు లక్షల ముప్పై వేలు. మంచి సైజు గల కిల్లారెద్దులు అయితే చూస్తున్నారు. రైతుకి ఏం చెప్పగలరా భరోసా?
ఫుల్ భరోసా.
వ్యవసాయంకి అన్నిటికీ. ఏమన్నా రాయికి ఏమైనా వేసారా? గిరికి వ్యాపారం.
వ్యాపారం.
నువ్వని చూసుకోలేకపోయి అందరికీ అట్లా అడుగుతున్నావు. రేపు నలభై కాడికి వచ్చా.
ఏ పెద్దయినా ఏం పేరు?
కోటకొండ నాగన్న.
ఏ ఊరు?
కోటకొండ,
కోటకొండ. ఏ మండలము?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలమా? కర్నూలు జిల్లా. ఎందుకు చెప్పినావు?
ఒకటి అరవై, ఒకటి అరవై.
లక్ష అరవై వేలు చెప్పారు. రైతుకి ఏం చెప్తావు భరోసా?
బాగుతాయి.
బాగోతాయా? ఏ ఊరు పెద్దయినా?
చాలా కుర్తి, చాలా కుర్తి.
ఏలకుర్తా. ఎంత చెప్పినావు?
లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు.
రెండు కోట్లు ఉన్నాయి.
ఏ పెద్దయినా ఏం పేరు?
సింగన్న.
ఏ ఊరు?
కుల గుర్తు.
పాల్కుర్తి. ఎంత చెప్పినావు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
పాల్గొల్లా?
పాలవరం.
ఆయన ఏం పేరునా?
విజయ్.
ఏ ఊరునా?
పెద్ద కడూరు, పెద్ద కడూరు.
పెద్ద కల్లూరా? ఏ మండలం అది?
పెద్ద కడూరు జిల్లా, కర్నూలు జిల్లా.
జిల్లానా? కర్నూలు జిల్లా. ఎంత చెప్పినావు?
ఒకటి పదహారు.
లక్ష పదహారు వేలు. One lakhs sixteen thousand rupees.
ఆయన ఏ ఊరునా? ఎవరు ఏ ఊరునా?
కొత్తకోట.
గొట్టుకూర కొత్తకోటనా?
కొత్తకోట
ఏ మండలము?
విడపనకల్ మండలం.
విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా. నీవేనా ఇవి? ఎంత చెప్పినావు అన్నా?
రెండు పది.
రెండు లక్షల పదివేలు, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అయితే చెప్పారన్నా. ఇక్కడ చూసుకోవచ్చు, మంచి సైజు గల ఎద్దులు అయితే ఉన్నాయి. కొత్తకోట గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా అయితే వచ్చాయి. ఆయన ఏ ఊరు?
ఇది తేకుండా
దూదకొండ. నీవేనా మూడివి?
మనమేనా?
సేద్యానికే
లేదు, వ్యాపారం.
వ్యాపారమే. ఎంత చెప్పినారు
ఈ ఒకటి పద్దెనిమిది చెప్తాను.
జత?
జత అది అరవై ఐదు చెప్తాను.
అది ఆయన ఎవరు?
కంపోడు తమ్నూరు.
యమునూరు. ఎంత చెప్పినావునా?
ఒకటి యాభై.
లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్పారన్నా. కిల్లర్ ఎద్దులు అయితే చూసుకోవచ్చు ఇక్కడ. ఆయన ఏ ఊరునా?
ఏంపల్లి దగ్గర తిమ్మాపురంనా.
వేంపల్లి దగ్గర తిమ్మాపురమా? ఎంత చెప్పినావు?
ఒకటి
జత తెచ్చిండే ఒంటి తెచ్చినావా?
జతుండే పోయింది ఒకటి, ఇది ఒకటి ఉంది.
ఇది ఒకటి ఉందా? లక్ష చెప్పినావు అట్లయితే, వన్ ల్యాక్ రూపీస్. ఆయన ఏ ఊరునా?
ములుగుందన్నా.
ములుగుందా? నీవేనా ఇవి?
నావేనా చేద్దాను అన్న.
సేద్యానికే? ఎంత చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు అన్న.
లక్ష ముప్పై ఐదు. సేద్యానికి గ్యారంటీనా? One lakh thirty five thousand rupees చెప్పారన్నా, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఆరు వల్ల రెండు కడ అయిపోయిందా?
హాయ్ అన్న, యా ఊరున్నా?
మూడు
తుమ్ములదడే. ఏం పేరు నీ పేరు?
సోమశేఖర్.
నీవేనా ఇవి? రెండు జతలా? ఎంత చెప్పినావు?
ఒక కాడ ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై. అది
అవి ఒకటి యాభై.
ఒకటి యాభై. చూసుకోవచ్చు, మంచి సైజు గల దేశీయ సీమెద్దలు అయితే. ఇది ఒక one lakh sixty thousand rupees చెప్పారు. అది one lakh fifty thousand rupees చెప్పారు.
ఆవిడ బాగుండేది అని.
మంచి సైజు గల దేశీయ సీమెద్దలు అయితే చూసుకోవచ్చు. గ్యారంటీ నా సేద్యంకి? నమస్కారం పెద్దాయనా, ఏం పేరు?
నమస్కారం పెద్ద. మారేపు నా పేరు.
యా ఊరు?
కుమ్మలవీడు.
కుమ్మలబేడ. నీవేనా ఇవి?
నావే.
ఎంత చెప్పినావు?
ఒకటి అరవై చెప్పినాను.
లక్ష అరవై. సేద్యానికి గ్యారంటీనా?
Guarantee.
One lakh sixty thousand rupees చెప్పారంటే ఒక లక్ష అరవై వేలు చెప్పారు. మంచి సైజు గల దేశీయ సీమెద్దలు చూసుకోవచ్చు. అన్న నమస్తే అన్న, ఎవరున్నా?
నమస్తే అబ్బా. తుమ్మలవేడు.
తుమ్మలబేడ. ఏం పేరు నీ పేరు?
నా పేరు నారాజు.
నారాజా. నీవేనా ఇవి?
మనమే.
ఎంత చెప్పినావునా?
ఇవి ఒకటి అరవై చెప్పిన.
ఒక లక్ష అరవై వేలునా? సేద్యానికి గ్యారంటీనా?
గ్యారంటీ.
మంచి సైజు గల సీమెద్దలు అయితే చూసుకోవచ్చు. One lakh sixty thousand rupees అయితే చెప్పారు, ఒక లక్ష అరవై వేలు. మీ నంబర్ ఏమైనా చెప్పగలరానా?
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు. ఓకే అన్న.
నమస్తే పెద్దనా, ఎవరునా? తుమ్ములపేడ. నీ పేరు ఏం పేరు? విరుపన్న. నీవేనా ఇవి? సేద్యానికా గ్యారంటీనా? ఎంత చెప్పినావు? ఒకటి నలభై ఐదు. ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పారు. One lakh forty five thousand rupees. చూసుకోవచ్చు. ఏం పేరునా?
రాముడు తుమ్మలపేట.
రాముడు. యా ఊరు? తుమ్మలపేడ. నీవేనా ఇవి? ఎంత చెప్పినావు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. One lakh seventy five thousand rupees అయితే చెప్పారనా. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. దేశీయ సీమ ఎద్దులు అయితే చూసుకోవచ్చు మన పత్తికొండ సంతలో. మీ నంబర్ చెప్పగలరా?
డబల్ తొమ్మిది
డబల్ నైన్
జీరో జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. ఓకే అన్న, రైతుని కాంటాక్ట్ కావండి. మంచి సీమ ఎద్దులు అయితే చూసుకోవచ్చు. మంచి సైజు గల ఎద్దులు, సేద్యానికి గ్యారంటీ గల ఎద్దులన.
మనకు ఐదు వందలు రానంతే.
స్వామి ముప్పై ఎనిమిది రూపాయలు. అరే స్వామి, ఎవరు ఎవరు కడకే ఉంది స్వామి, ఎన్ని ఉండదు. అరే స్వామి, యాప్లోంచి యాప్
ఇవి పట్టుకోనా?
మరి అక్కడ అక్కడ
నువ్వు అన్ని పట్టుకో. అడగ.
కాదంటే.